Hello viewers, very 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 good evening. ఇప్పుడు నేను కుట్టేది పౌచ్. ఇది చిన్నపిల్లలు వాడతారు కదా, పెన్నులకి పెన్సిల్కి అదనమాట. చూసి ఎందుకో కుట్టాలనిపించి నేను ట్రై చేశాను, బాగానే వచ్చింది. మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఓకే, నా వాయిస్ అంత క్లారిటీగా ఉండదండి, ఎక్కువగా మాట్లాడినా మీకు అర్థమవదు, అందుకే సైలెన్స్ ఎక్కువ పెట్టాను. ఓకే, ఏమన్నా డిఫరెన్స్ ఉన్నా ఏమన్నా కొంచెం పొరపాట్లు ఉన్నా నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ అదే కలర్ జిప్పు తీసుకుంటే బాగుంటుందా లేదని దాని కాంబినేషన్ వేరే కలర్ తీసుకున్నాను. రెండిట్లకి చాలా బాగుంది కదా, చూడండి, చూస్తున్నారుగా, చాలా బాగా వచ్చింది కూడా. నేను ఇలా కుట్టింది ప్రతిదీ మీకు చూపిస్తున్నాను. మీరు ఖచ్చితంగా చాలా ఈజీగా చూస్తా కుట్టేయగలరు. ఇది జస్ట్ ట్రై చేయండి ఇంట్లో పిల్లలకైనానే.
చూసారుగా, నేను రెండు పౌచులు కుట్టాను అనమాట. మామూలు నార్మల్గా ఇలా కళ్ళద్దాలకైనా పనికి వస్తుంది కదండి, దీనికోటి పిల్లలకి. ఓకే.